హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP CONSTABLE ASPIRANTS అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈ యొక్క వీడియోలో ఎక్స్పెక్టెడ్ సివిల్ కట్ ఆఫ్ అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ సంబంధించి నెల్లూరు కానిస్టేబుల్ సివిల్కి సంబంధించి నేను యొక్క వీడియోలో క్లారిటీ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. నా యొక్క ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఇది. ముందుగా రెండు వేల పదహారు పోస్టుల సంఖ్య, రెండు వేల పద్దెనిమిది పోస్టుల సంఖ్య, అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్ సంబంధించి పోస్టుల సంఖ్య ఎన్ని ఉన్నాయో చూద్దాము. ఆ యొక్క నోటిఫికేషన్లో కట్ ఆఫ్ ఎంత ఉందో చూద్దాం క్లియర్గా. పోస్టులు వచ్చేసి రెండు వందల నలభై ఆరు ఉన్నాయి. ఓసీకి వన్ ట్వంటీ సెవెన్ ఉంది, ఉమెన్కి వచ్చేసి ఎనభై ఉంది, బీసీఏకి వచ్చేసి వన్ ట్వంటీ ఉంది. ఇక్కడ పేపర్ చాలా ఈజీగా ఉందండి, పోస్టులు కూడా ఎక్కువ ఉన్నాయి, అందువల్ల కట్ ఆఫ్ అనేది ఈ లెవెల్లో ఉందండి. ఓకే అండి, ఈజీగా ఉన్నప్పుడే ఈ లెవెల్లో ఉందంటే అర్థం చేసుకోండి. ఎయిటీ ఉంది, బీసీఏకి వచ్చి వన్ ట్వంటీ ఉంది, అదేవిధంగా ఉమెన్స్కి వచ్చేసి సెవెంటీ త్రీ ఉంది, బీసీబీకి వచ్చేసి వన్ వన్ సిక్స్, ఉమెన్కి డెబ్బై వన్ డెబ్బై ఒకటి ఉందండి. అదేవిధంగా బీసీసీకి వచ్చి సెవెంటీ ఫైవ్ ఉంది, బీసీడీకి వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ ఉంది, ఉమెన్స్కి వచ్చేసి డెబ్బై నాలుగు ఉంది, బీసీఈకి వచ్చేసి నూట పదకొండు ఉంది, డెబ్బై రెండు ఉమెన్స్కి ఉందండి. బీసీ ఎస్సీకి వచ్చేసి వన్ వన్ త్రీ ఉంది, సెవెంటీ ఫోర్ ఉందండి. అదేవిధంగా ఎస్టీకి వచ్చేసి వన్ నాట్ సిక్స్, ఉమెన్కి వచ్చేసి సిక్స్టీ టూ ఉందండి. ఈ యొక్క అంటే ఈ నోటిఫికేషన్లో పేపర్ ఈజీగా ఉన్నప్పుడు కూడా ఉమెన్స్కు జస్ట్ సెవెంటీ ఎయిటీ మధ్యలో ఉన్న వాళ్ళకు ఆ యొక్క స్కోరు ఉన్న వాళ్ళకే ఇక్కడ సింపుల్గా ఉద్యోగం రావడం జరిగింది. ఇక్కడ క్లియర్గా చూడండి, ఈజీగా ఉన్నప్పుడు అంతగా ఇక్కడ కూడా కట్ ఆఫ్ అనేది ఏం పెరగలేదు, ఇక్కడ కూడా యావరేజ్గా ఉంది, ఎక్కడ కూడా మనకు నూట ముప్పై దాటినట్టు ఎక్కడ లేదు. చూడండి, one one five, one twenty five ఇక్కడిక్కడే మనకు జాబ్ రావడం జరిగింది. పోస్టులు ఎక్కువ ఉన్నాయి, పేపర్ ఈజీగా ఉన్నా కూడా ఈ విధంగా స్కోర్ ఉంది. ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో నోటిఫికేషన్లో నూట తొంభై పోస్టులు ఉన్నాయి. చూసినట్లయితే సేమ్ ఇక్కడ కూడా కట్ ఆఫ్ అనేది ఏ మాత్రం కూడా పేపర్ కష్టంగా ఉన్నా కూడా ఉన్నా కూడా ఇక్కడ ఈజీగా ఉంది, ఇక్కడ కష్టంగా ఉంది. పేపరు కష్టంగా ఉన్నా కూడా అంతగా ఏం లేదు, సేమ్ యావరేజ్గా అట్లానే ఉంది. కానీ నూట తొంభై పోస్టులే ఇక్కడ. ఓకేనండి. ఇక్కడ చూసుకుంటే ఉమెన్స్కి వచ్చేసి మహిళలకు వచ్చేసి రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్లో కొద్దిగా ఒక ఐదు నుండి పది మార్కులు అయితే పెరిగే పెరగడం జరిగింది, క్లియర్గా మనకు కనిపిస్తుంది. ఇక్కడైతే మనకు డెబ్బైలు కనిపిస్తుంది కానీ ఎనభైలు ఏం కనిపించవు. ఓన్లీ డెబ్బై మధ్యలో డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, డెబ్బై ఐదు లోపే ఉన్న వాళ్ళకే జాబ్ వచ్చింది, ఒక ఎనభై తప్ప ఓసీ ఫీమేల్కు. ఇక్కడ చూస్తే టోటల్గా ఎయిటీ రీచ్ అయిందని మనకి ఇక్కడ స్పష్టంగా క్లియర్గా కనిపిస్తుంది. ఒక ఇద్దరికి తప్పక ఈ ఎనభై ఇక్కడ మనకు క్లియర్గా కనిపిస్తుంది. మరి నూట తొంభై పోస్టులకు గాను ఓసీ అభ్యర్థులకైతే వన్ ట్వంటీ త్రీ వచ్చింది, వన్ నైంటీ సిక్స్ ఉందండి. వన్ వన్ నైన్ ఉంది బీసీఏకి వచ్చేసి, ఉమెన్కి వచ్చేసి నైంటీ త్రీ, బీసీబీకి వచ్చేసి one one eight seventy four ఉందండి. బీసీసీకి వచ్చేసి వన్ నాట్ సిక్స్, బీసీడీకి వచ్చేసి వన్ ట్వంటీ ఉంది. ఇక్కడ ఉమెన్ చూసుకున్నట్లయితే ఎయిటీ నైన్ ఉందండి. బీసీఈకి వచ్చేసి వన్ వన్ ఫైవ్, ఉమెన్కి వచ్చేసి సెవెంటీ ఎయిట్, ఎస్సీకి వచ్చేసి వన్ వన్ త్రీ, ఎయిటీ ఎయిట్ ఉందండి. ఎస్టీకి వచ్చేసి వన్ నాట్ త్రీ, ఉమెన్కి వచ్చేసి ఎయిటీ సిక్స్. ఇక్కడ ఈ యొక్క రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ సంబంధించి పోస్టులు నూట తొంభై పోస్టులు కనుక కట్ ఆఫ్ ఈ విధంగా ఉంది. ఇక్కడ పెరిగింది ఏంటంటే ఉమెన్స్కి ఇక్కడ పెరిగిందండి. ఇక్కడ వచ్చేసి ఉమెన్స్ చాలా తగ్గింది. పేపర్ ఈజీగా ఉన్నా కూడా కట్ ఆఫ్ పెరగాలి యాక్చువల్గా అయితే. బాయ్స్కి ఇట్లా యావరేజ్గా ఎక్కడా కూడా నెల్లూరు జిల్లాకు సంబంధించి రెండు వేల పద్దె పదహారు కావచ్చు, పద్దెనిమిది కావచ్చు, ఎక్కడ కూడా వన్ థర్టీ దాటినట్టు మనకు కనిపించట్లేదు. అంటే దీని అర్థమైంది, రాబోయే నోటిఫికేషన్లో కూడా పేపర్ ఎలా ఇచ్చినా, ఒకవేళ టఫ్గా ఇచ్చినా కూడా, టఫ్గా ఇచ్చినా ఈజీగా ఇచ్చినా ఎలా ఇచ్చినా కూడా నూట అరవై పోస్టులకు గాను కట్ ఆఫ్ ఇంతకంటే దాటిపోయే ప్రసక్తే లేదు. ఓకే ఫ్రెండ్స్, క్లియర్ కదా? ఇప్పుడు చూద్దాం. ఓసీ అభ్యర్థులకైతే వన్ ట్వంటీ ఫైవ్ నుండి వన్ ట్వంటీ సెవెన్ ఈ మధ్యలో ఉంటే సేఫ్ స్కోర్ అండి. ఉమెన్స్కి అయితే నైంటీ నుండి నైంటీ టూ. మరి ఎంత తగ్గుద్ది అనుకుంటే చెప్పలేం ఫ్రెండ్స్. ఏంటంటే ఉమెన్స్కి అయితే ఎక్కడ కూడా మనకు నైంటీ ఫైవ్ దాటినట్టు మనకి ఎక్కడ లేదు ఫ్రెండ్స్. ఒక ఇక్కడ తప్ప, ఇక్కడ ఓమె ఓపెన్ కేటగిరీలు తప్ప, అంటే ఓసీ అభ్యర్థులు తప్పక ఎక్కడ కూడా ఎయిటీ దాటినట్టు లేదు. కాబట్టి ఎయిటీ ఫైవ్ నైంటీ ఉంటే సేఫ్ స్కోరు పక్కా. ఏ కేటగిరీ అయినా సరే ఎయిటీ ఫైవ్ నైంటీ. అదే ఎస్టీ ఎస్సీ అభ్యర్థులు అయితే సెవెంటీ ఫైవ్ నుండి ఎయిటీ ఆ మధ్యలో ఉంటే చాలండి. ఒకసారి ఇక కట్ ఆఫ్ చూద్దాము. బీసీఏకి వచ్చేసి one one eight one twenty ఉంది. ఎయిటీ వన్కు ఎయిటీ త్రీ ఏమో ఉమెన్స్కి ఉందండి. బీసీ బి అభ్యర్థులకు వన్ వన్ ఫైవ్ నుండి వన్ వన్ సెవెన్, ఉమెన్స్కి అయితే సెవెంటీ సిక్స్ నుండి సెవెంటీ ఎయిట్, బీసీసీ అభ్యర్థులకు అయితే నైంటీ ఫైవ్ నైంటీ సెవెన్ చాలండి. ఇక్కడ ఇక్కడ ఎంత తక్కువ స్కోర్ ఉందా రెండు నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే ఇంతకంటే దాటిపోయే ప్రసక్తే లేదు. బీసీ డీకి వచ్చేసి one twenty one one twenty three ఉందండి. Eighty five to eighty seven ఉమెన్స్కి అండి. బీసీఈ అభ్యర్థులకు అయితే వన్ వన్ త్రీ నుండి వన్ వన్ ఫైవ్, ఉమెన్స్కి అయితే సెవెంటీ ఫైవ్ నుండి సెవెంటీ సెవెన్ ఉంటుంది. ఎస్సీ అభ్యర్థులకైతే వన్ వన్ ఫోర్ నుండి వన్ వన్ సిక్స్, ఉమెన్స్కి అయితే ఎయిటీ నుండి ఎయిటీ టూ ఉంటుందండి. ఎస్టీ అభ్యర్థులకైతే వన్ నాట్ ఫైవ్ నుండి వన్ నాట్ ఎయిట్, సెవెంటీ నుండి సెవెంటీ త్రీ. ఇది ఫ్రెండ్స్ ఉమెన్స్ అభ్యర్థులు ఎస్టీలో. ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్ నెల్లూరు జిల్లాకు సంబంధించి ఎక్స్పెక్టెడ్, నా యొక్క ఎక్స్పెక్టెడ్ సివిల్ కట్ ఆఫ్ అండి ఇది. ఓకేనా? ఆ యొక్క జిల్లాకు సంబంధించి నూట అరవై పోస్టులకు గాను నా యొక్క ఎక్స్పెక్టేషన్ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, ఈ మధ్యలో కానీ స్కోర్ మీకు వస్తున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్గా మీరు జాబ్కు అనేది వచ్చే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అమ్మాయిలు కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఎస్సీ ఎస్టీ ఉమెన్స్ అయితే మీ యొక్క స్కోరు సెవెంటీ ఫైవ్ నుండి ఎయిటీ ఈ మధ్యలో మీరుంటే హండ్రెడ్ పర్సెంట్గా హ్యాపీగా ఉండొచ్చు, జాబ్ వస్తుందని. అదే బీసీ అభ్యర్థులైతే ఎయిటీ ఫైవ్ నుండి, ఎస్సీ అభ్యర్థులు అయితేనేమో సెవెంటీ ఫైవ్ నుండి ఎయిటీ, అదేవిధంగా బీసీ అభ్యర్థులు అయితేనేమో ఎయిటీ.
ఫైవ్ నుండి నైంటీ ఈ ఈ యొక్క మధ్యలో ఉంటే బీసీ అభ్యర్థుల అమ్మాయిలకు ఖచ్చితంగా జాబ్ వస్తుందండి. అదే ఓసీ క్యాండిడేట్స్ అయితే, ఓసీ మహిళలు అయితే ఇందులో చూసుకున్నట్లయితే నైంటీ నుండి నైంటీ ఫైవ్ ఈ మధ్యలో ఉన్నట్లయితే ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. నా యొక్క ఎక్స్పెక్టేషన్ మాత్రమే. ఓకేనండి. మరి ఓసీ అభ్యర్థులు ఇక్కడ ఉంది, ఎక్కడ కూడా మనకు వన్ ట్వంటీ సెవెన్ దాటినట్టు లేదు. ఓకేనండి. ఇక్కడ వన్ ట్వంటీ త్రీ ఉంది, ఇక్కడ చూసుకున్నట్లయితే వన్ ట్వంటీ సెవెన్ ఉంది. మరి ఇక్కడ పోస్టులు తక్కువ ఉన్నాయి కదా, పెరిగే అవకాశం ఉందంటే పోస్టులు తక్కువ ఉంటే పెరుగుతుందని అలా ఏం లేదు, పేపర్ని బట్టి ఉంటుందండి. ఇక్కడ చూడు నూట తొంభై పోస్టులు ఉంది, పేపర్ ఇక్కడ కష్టంగా ఉంది, ఏముంది వన్ ట్వంటీ త్రీయే కదా, ఇక్కడ పేపర్ ఈజీగా ఉంది. ఓకేనా, టూ ఫార్టీ సిక్స్ పోస్టులు ఉన్నాయి. మరి ఏం పెరిగింది, మూడు మార్కులే కదా. అంటే మనకు ఇక్కడ పేపర్ ఎలా ఉన్నా కూడా ఇంతకంటే దాటిపోయే ప్రసక్తి లేదు. ఒక ఒకటి రెండు మార్కులు నాకు తెలిసినంత వరకు తగ్గే అవకాశం ఉంటుంది, కానీ పెరిగే అవకాశం అయితే లేదు. ఓకే ఫ్రెండ్స్, క్లియర్ కదా. ఈ యొక్క స్కోర్ మీరు టార్గెట్ చేసి మీ యొక్క ప్రిపరేషన్లో ఈ యొక్క టార్గెట్ స్కోర్ ఈ విధంగా పెట్టుకొని మీరు చదివినట్లయితే బాయ్స్కి అయితే ఈ విధంగా స్కోర్ కానీ క్రాక్ చేసినట్లయితే ఈజీగా, ఒకవేళ పొరపాటున సివిల్ మిస్ అయినా మీరు ఏపీఎస్పీకి సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా అమ్మాయిల గురించి ఒకసారి ఆలోచించినట్లయితే మనం ఇక్కడ ఎంత ఈజీగానే ఫ్రెండ్స్ మీరు మీరు ఖచ్చితంగా అమ్మాయిలు అయితే రెండు వందలకు మీరు కరెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్గా అరవై ప్రశ్నలు చేసినా కూడా ఈజీగా మొత్తం మీ మిగతా ప్రశ్నలకు ఏదో ఒక్క ఆప్షన్ పెట్టుకున్నా కూడా సింపుల్గా మీరు ముప్పై నుండి ముప్పై ఐదు మార్కులు సాధించవచ్చు. అమ్మాయిలు చాలా ఈజీగా వస్తుంది అమ్మాయిలకు ఉద్యోగం, కానిస్టేబుల్ ఉద్యోగం. ఎందుకంటే తక్కువ కాంపిటీషన్ ఉంటారు, కా కట్ ఆఫ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి నైంటీ ఫైవ్ స్కోరు ఓసీ అమ్మాయిలు అయితే, ఓసీ అభ్యర్థులు అయితే నైంటీ ఫైవ్ స్కోర్ తెచ్చుకుంటే నైంటీ నైంటీ ఫైవ్ ఉంటే సేఫ్ స్కోరు. బీసీ అభ్యర్థులు అయితే చెప్పాను కదా already eighty five ninety. S C S T అభ్యర్థులు అయితే సిక్స్ సెవెంటీ ఫైవ్ నుండి ఎయిటీ ఈ మధ్యలో ఉంటే సేఫ్ స్కోర్, ఇంకా హ్యాపీగా మనం ఉండొచ్చు, జాబ్ వస్తుందని. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఎక్స్పెక్టేషన్ నా యొక్క. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అందరు చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. చూడండి, చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తే నేను మరొక వీడియో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఏదేమైనా thank you, thank you so much.